హాయ్ అండి అందరికీ. ఈరోజు ఒక రెసిపీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. అదేంటి అంటే కొబ్బరి లడ్డూలు. మా ఇంట్లో అయితే చాలా డేస్ నుంచి అయితే ఎండు కొబ్బరి అయితే అలా ఉంది అనమాట. నాకైతే చేయడానికైతే అస్సలు టైం ఉండట్లేదు. ఈరోజు ఎలాగైనా చేయాల్సిందే అని ఫిక్స్ అయిపోయాను. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. ఎలా చేశాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఎండు కొబ్బరిని అయితే ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఒక గిన్నెలో అయితే నెయ్యి వేసి ఎండు కొబ్బరిని అయితే మంచిగా అయితే వేయించేసుకోవాలి. ఒక 5 మినిట్స్ అలా. ఇంకా అదే గిన్నెలో అయితే బెల్లం కూడా వేసేసుకోవాలి. ఆ బెల్లం కూడా వేసేసి మనమైతే కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత మనమైతే ఎండు కొబ్బరిని అయితే వేసేసుకోవాలి. దీనికోసం అయితే మనం పాకం ఏం పట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. ఇంకా ఎండు కొబ్బరి వేసిన తర్వాత మనం కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. కింద అడగంటకుండా అయితే చూసుకోవాలి. అండ్ అలాగే యాలకుల పొడి కూడా వేసేసుకొని కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇంకా మీకు ఏమైనా కావాలంటే దీంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది చేయడం కొంచెం ప్రాసెసే కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా చల్లారిన తర్వాత మనమైతే ఇలాగ ముద్దలాగా కట్టేసుకోవడమే. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారా ఇలా కొబ్బరి లడ్డూలు?